ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ప్రాచీన బర్హి సృష్టి చేయమన్న ఆదేశం వల్ల ఆయన కుమారులైన ప్రాచేతసులు 10 మంది వనాలకు వెళ్ళి మహాదేవుని ఉపదేశం ప్రకారం రుద్రగీతను పఠిస్తూ 10,000 సంవత్సరాలు నీటిలో నిలబడి ఘోరమైన తపస్సు చేస్తారు. వారి ఏకాగ్రతకు భక్తికి ప్రసన్నుడైన వాసుదేవుడు వారికి ప్రత్యక్షమై కాండుకముని ప్రమ్లోచన అనే అప్సరస ద్వారా కలిగిన కన్యను వివాహమాడమని, ఆమె ద్వారా బ్రహ్మదేవుని గుణాలు కలిగిన కుమారుడు జన్మిస్తాడు అని, త్రిలోకాలు అతను తన సంతానంతో నింపుతాడు అని చెప్తాడు. ఇంకా ఏ పురుషుడైతే సాయం సంధ్యా సమయాల్లో మీ ప్రాచేతసులను స్మరించి రుద్రగీత పఠిస్తారో వారికి వారి సోదరులలో ప్రేమానురాగాలు, ప్రీతి వృద్ధి చెందుతాయి అని వరమిస్తాడు. తర్వాత ప్రాచేతసులు స్వామిని స్తుతిస్తారు. వారు భగవంతుని ఆదేశం ప్రకారం వృక్షములచే పెంచబడ్డ కాండుకముని ప్రమ్లోచనల పుత్రిక అయినటువంటి ఆమెను వివాహమాడతారు. ఆమె వల్ల దక్షుడు జన్మిస్తాడు. ఆ దక్షుడుకు కిందటి జన్మలో శివుణ్ణి పరాభవించడం వల్ల మరుజన్మ పొందవలసి వచ్చింది. చాక్షుష మన్వంతరంలో బ్రహ్మపుత్రుడైన ఈ దక్షుడు ప్రచేతసులకు కొడుకుగా పుట్టి ప్రజల పట్ల తగిన దక్షత వహించడం వల్ల కూడా దక్షుడుగా పేరు పొందాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ సంక్షిప్తంగా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థస్కంధం 31వ అధ్యాయం. ప్రచేతసులు వనానికి వెళ్ళి తదుపరి ముక్తి పొందుట. మైత్రేయ మహర్షి విదురుడితో చెప్తున్నాడు. ప్రచేతసులు రాజ్యం చేస్తూ సంసారంలో సుఖాలను అనుభవిస్తూ ఉండగా 1000 సంవత్సరాలు గడిచాయి. అప్పుడు వారికి జ్ఞానం కలిగింది. ఆ తరువాత వారికి విష్ణుదేవుడి మాటలు గుర్తుకురాగా వారు తమ పుత్రుడైనటువంటి దక్షునికి తల్లిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఇంటిని త్యజించి వనానికి వెళ్ళారు. పశ్చిమ దేశంలో సముద్ర తీరంలో ఎక్కడ జాజలి ఋషి జీవన్ముక్తి పొందాడో అక్కడ తపస్సు చేయసాగారు.
మనస్సు, వాక్కు, ప్రాణములను జయించి దృష్టిని కూడా వశపరుచుకుని దృఢ ఆసనంలో కూర్చుని శరీరాన్ని శాంతంగానూ సరళంగానూ ఉంచి పరబ్రహ్మలో మనస్సుని కేంద్రీకరించి ఉంచారు. ఇంతలో నారదముని వారికి దర్శనం ఇచ్చాడు. ప్రచేతసులు లేచి ఆయనకి ప్రణామం చేసి సత్కరించి యథావిధిగా ఆయనను పూజించారు. అప్పుడు నారదమునితో వారు ఇలా చెప్పారు. ఓ ముని, మీరు ఈరోజు ఇక్కడకు రావడం చాలా మంచిదైంది. మీరు వచ్చి మాకు మీ మంగళకరమైన దర్శనం ఇచ్చినందుకు మేము చాలా కృతజ్ఞులం. ఓ బ్రాహ్మణుడా, ఎలాగైతే సూర్యుడు పరిభ్రమిస్తూ జగత్తుకి హితం చేస్తాడో అలాగే మీరు ఈ పృథ్వీపై సంచరించడం ప్రాణులందరికీ హితకరం. ఓ ప్రభు, విష్ణుమూర్తి మహేశ్వరుడు మాకు ఇదివరలో జ్ఞానోపదేశం చేశారు. కానీ ఇంటి విషయాలలో పడి మేము దానిని మర్చిపోయాము. అందువలన మా మీద దయతో మీరు జ్ఞానోపదేశం చెయ్యండి. దానితో మేము సునాయాసంగా ఈ దుస్తరమైన సంసారం నుంచి బయటపడతాము. వారి అభ్యర్థనను ఆలకించి నారదుడు ఇలా అన్నాడు. ఓ రాజకుమారులారా, మనుషుల జన్మ, కర్మ, ఆయువు, మనస్సు, వాక్కులతోనే సఫలం అవుతుంది. అలా సఫలం అయినప్పుడే భగవంతుడి సేవ చేసే అవకాశం కలుగుతుంది. వేటితో భగవంతుడు ప్రసన్నత చెందడో ఆ కర్మలన్నీ వ్యర్థమే. వేదాది శాస్త్రాలు వినడం, తపస్సు చేయటం, వాక్కు యొక్క విలాసం, చిత్తం యొక్క వృత్తులను అదుపులోకి తెచ్చుకోవటం, జితేంద్రియమైన మనస్సు, ప్రాణాయామాది యోగాలు, సాంఖ్య శాస్త్రాల జ్ఞానం, సన్యాస ధారణ, వేదాధ్యయనం, అలాగే వ్రతము, వైరాగ్యము మొదలగు మిగతా అనేక కళ్యాణకరమైన కర్మలు చేయటం వల్ల ఆ వాసుదేవ భగవానుడు తప్పకుండా ప్రసన్నుడవుతాడు. నారదుడు ప్రచేతసులతో ఇంకా ఇలా అన్నాడు. ఎలాగైతే వృక్షాలు వాటి వేళ్లతో నీటిని గ్రహించినప్పుడు వాటి కాండము, శాఖలు, కొమ్మలు, పూలు, ఫలాలు, ఆకులు అన్నీ తృప్తి చెందుతాయో, ఇంకా ఎలాగైతే వాటి ద్వారా భోజనం చేయటం వల్ల ప్రాణరూపమైన అన్ని ఇంద్రియాలు తృప్తి చెందుతాయో, అలాగే అచ్యుత భగవానుడి పూజ చేయటం వల్ల అందరి దేవతలకి పూజ చేసినట్లే అవుతుంది.
ఎలాగైతే జలం సూర్యకిరణాల పర్యవసానంగా వర్షంగా కురుస్తుందో, ఇంకా గ్రీష్మ ఋతువులో సూర్యుడిలోనే జలం ఎలా లీనమవుతుందో, మరియు స్థావర జంగమ రూపాలైన అందరి ప్రాణులు భూమిపైన ఉత్పన్నమై దానిలోనే లీనమవుతాయి. ఈ విధంగానే మొత్తం ప్రపంచం శ్రీ మహావిష్ణువు నుంచే పుట్టి ఆయనలో లీనమైపోతుంది. ఈ విశ్వం పూర్తిగా విష్ణు భగవానుడి ఉపాధిరహిత స్వరూపం నుంచే పుట్టింది. అందుకని భగవంతుడు వేరే లేనే లేడు, కానీ అంతా భగవంతుడి రూపమే. సూర్యుడి కాంతి ఎలాగైతే సూర్యుడి నుంచి భిన్నం కాదో, అలాగే జగత్తు కూడా పరమాత్మ నుంచి భిన్నం కాదు. పరమాత్ముడిని దృఢమైన భావంతో మీ ఆత్మని పరమాత్మే అని అర్థం చేసుకుని పరోక్ష రీతిలో సాక్షాత్తు ఆయనను పూజించండి, భజన చేయండి, అన్ని ప్రాణులపైన దయ చూపించండి. కొద్దిగా ఏది దొరికినా వాటితోనే తృప్తి పొందండి. అన్ని ఇంద్రియాలని శాంతంగా ఉంచుకోండి. ఈ ఆచరణలో శీఘ్రంగా భగవంతుడు ప్రసన్నుడవుతాడు. మైత్రేయ మహర్షి విదురుడితో ఇదంతా చెప్పి ఇంకా ఇలా అన్నాడు. ఓ విదురా, నారదుడు ప్రచేతసులకి అత్యుత్తమమైన రీతిలో ఈ ఉపదేశం చేశాడు. ఇంకా ధ్రువుడి చరిత్ర కూడా చెప్పి ఆయన ప్రచేతసులకి భగవద్భక్తికి నిజమైన ఆదర్శాన్ని చూపించాడు. ఈ విధంగా అనేక కథలు చెప్పి జ్యోతిస్వరూపుడైన నారద మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. నారదుడి ఆదేశానుసారంగా ప్రచేతసులు కూడా భగవంతుడిపై దృఢమైన భక్తిభావంతో ఆయన చరణాల విందాల ధ్యానంతో ఉండి అంతంలో వైకుంఠధామం చేరుకున్నారు. మైత్రేయ మహర్షి ఇలా చెప్పాడు. ఓ విదురా, ఇప్పుడు నేను నారద ప్రచేత సంవాదం వినిపించి నీ కుతూహలం దూరం చేశాను. భక్తుడైన విదురుడు ధన్యవాదాలతో కూడిన ప్రణామం ఆయనకు అర్పించి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో 31 అధ్యాయాలు కల చతుర్థ స్కంధం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని మొదటి అధ్యాయంలో ప్రియవ్రతుని రాజ్యభోగము మరియు జ్ఞాననిష్ట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.